జులై పదకొండున విడుదలైన మలయాళం సస్పెన్స్ థ్రిల్లర్ సూత్రవాక్యం ఇప్పుడు తెలుగులో ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతోంది. షైన్ టామ్ చాకో నటించిన ఈ సినిమా రెండు హత్యల చుట్టూ తిరుగుతుంది. ఒక చిన్న పరికరం ఈ కేసులో కీలకంగా మారుతుంది. Malayalam suspense thriller movie Soothravakyam July పదకొండున థియేటర్లలో రిలీజైన ఈ మూవీ గత నెలలోనే ఈటీవీ విన్ ఓటీటీలో తెలుగులోనూ స్ట్రీమింగ్కు వచ్చింది. ప్రముఖ మలయాళ నటుడు షైన్ టామ్ చాకో ఓ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన ఈ సినిమా ఎలా ఉందో చూడండి. మలయాళం థ్రిల్లర్ సూత్రవాక్యం మూవీని యూజీన్ జోస్ చిరమ్మెల్ డైరెక్ట్ చేశాడు. అతనికి ఇదే తొలి సినిమా. షైన్ టామ్ చాకో, విన్సీ లోషియస్ లాంటి వాళ్లు లీడ్ రోల్స్లో నటించారు. కామెడీ జోడించిన ఓ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా ఇది. ఇందులో క్రిస్టో జేవియర్ అనే ఓ పోలీస్ ఆఫీసర్ పాత్రలో షైన్ టామ్ చాకో నటించాడు. ఇక నిమిష అనే మ్యాథ్స్ టీచర్ పాత్రలో విన్సీ లోషియస్, వివేక్ పాత్రలో దీపక్ పరంబోల్, ఆర్య పాత్రలో అనఘా నటించారు. ఈ సినిమా ప్రధానంగా ఈ పాత్రల చుట్టే తిరుగుతుంది. క్రిస్టో తన పోలీస్ స్టేషన్లోనే ట్యూషన్స్ చెబుతుంటాడు. అతని దగ్గరికి పదకొండో తరగతి చదివే ఆర్య కూడా ట్యూషన్కు వస్తుంది. తన అన్నయ్య అయిన వివేక్ ఎప్పుడూ ఆమెను వేధిస్తూ ఉంటాడు. ఇదే విషయంలో ఒకసారి వివేక్కు క్రిస్టో గట్టి వార్నింగ్ కూడా ఇస్తాడు. అయినా అతడు మారడు. ఈ క్రమంలో ఊహించని పరిస్థితుల్లో వివేక్ చనిపోతాడు. అసలు అతడు ఎలా కన్నుమూస్తాడు? కనిపించకుండా పోయిన అతని కేసును దర్యాప్తు చేయడానికి రంగంలోకి దిగిన క్రిస్టోకి మరో హత్య గురించి ఎలా తెలుస్తుంది? ఈ రెండు హత్యలకు ఒక చిన్న పరికరమే ఎలా క్లూ అవుతుంది అన్నది ఈ సూత్రవాక్యం మూవీ మిగిలిన కథ. సూత్రవాక్యం చాలా మలయాళం థ్రిల్లర్ సినిమాల్లాగే నెమ్మదిగా మొదలవుతుంది. మొదట్లో అంతా కాస్త కామెడీగా, ఓ ఫ్యామిలీ డ్రామాలా అనిపిస్తుంది. పోలీస్ స్టేషన్లోనే ట్యూషన్లు చెప్పే పోలీసు. అతని దగ్గరికి తన పిల్లలు వెళ్లడంతో హర్ట్ అయ్యే ఓ టీచర్, ఓ చర్చి ఫాదర్, ఆ ఊరి పొలిమేరలోని బావి. ఇలా స్టోరీ ఎక్కడెక్కడికో వెళ్తుంది. అయితే వివేక్ చనిపోయే సీన్ దగ్గరి నుంచి మూవీ ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఓ సాదాసీదా ఫ్యామిలీ డ్రామా అక్కడి నుంచి ఊహించని ట్విస్టులతో మంచి థ్రిల్ అందిస్తూ సాగుతుంది. కేవలం గంటా యాభై రెండు నిమిషాల నిడివి ఉన్న ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ ఎపిసోడ్ మొత్తం ఆసక్తిగా అనిపిస్తుంది. తన లవర్ను వేధిస్తున్న ఆమె అన్నయ్యపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఓ పిల్లాడు చేసే పని మూవీని మలుపు తిప్పుతుంది. అది కాస్తా మరో హత్యను బయటకు తీసుకొస్తుంది. అది ఓ అమ్మాయికి సంబంధించినది. ఆమె గుండెల్లో అమర్చిన పేస్ మేకరే కేసులో కీలకమైన ట్విస్ట్. ఓ డిఫరెంట్ స్టోరీ లైన్ అయినా.
దానిని స్క్రీన్పై మరీ అంత ఆసక్తిగా మలచలేదని అనిపిస్తుంది. చివర్లో ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగంగా సాగిపోయిన ఫీలింగ్ వస్తుంది. క్లైమాక్స్ కూడా అంతగా కిక్ ఇవ్వదు. అయితే ఓవరాల్గా మాత్రం ఓ మంచి ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ చూసిన ఫీలింగ్ మాత్రం కలుగుతుంది. ఈ సూత్రవాక్యం సినిమాకు ఐఎండీబీలో ఏడు ఐదు రేటింగ్ నమోదైంది. ఈ సినిమా ప్రస్తుతం ఈటీవీ విన్ ఓటీటీలో తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతోంది. మొత్తంగా సూత్రవాక్యం ఒక ఆసక్తికరమైన థ్రిల్లర్. ఊహించని ట్విస్టులు, షైన్ టామ్ చాకో నటన చూడదగినవి.